నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. నేటి ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే, నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోని టంగుటూరు గ్రామంలో శుక్రవారం నాడు నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమానికి రాష్ట్ర రహదారులు మరియు భవనాల శాఖ మంత్రి BC జనార్దన రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ముందుగా BC జనార్దన్ రెడ్డి నేడు టంగుటూరు ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ప్రకాశం పంతులు గారితో పాటు మహాత్మా గాంధీ చిత్రపటాలకు నివాళి అర్పించారు. అనంతరం టంగుటూరు గ్రామంలో ఉన్న వివిధ సమస్యలపై BC జనార్దన్ రెడ్డి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఆ సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు, స్థానికులతో BC జనార్దన్ రెడ్డి చర్చించారు. ఇదిలా ఉండగా ప్రతి సమస్యను పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు చేపడతామని ఈ సందర్భంగా R and B minister BC Janardhan Reddy ప్రజలకు భరోసా ఇచ్చారు. కాగా అనంతరం BC జనార్దన్ రెడ్డి స్థానిక పాత్రికేయులతో మాట్లాడుతూ గ్రామీణాభివృద్ధి విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న వివిధ కార్యక్రమాలను వివరించారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు భ్రష్టు పట్టిపోయాయని ఆయన పేర్కొంటూ, నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాకతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావడంతో గ్రామాలకు మహర్దశ వచ్చిందని పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel. అలాగే ఈ సమాచారం మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు. నేను మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.